Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం Sukesh Sharma గారు.
నమస్కారం అండి.
మీరు అద్భుతంగా ఆ, మంచి రెమెడీస్ చెప్తూ వస్తున్నారు. ఏ నక్షత్రాల వాళ్ళకి ఏ చెట్టు పెంచినట్టయితే వాళ్ళకున్న గ్రహ దోషాలు పోయి వాళ్ళు ఎప్పుడు కూడా అదృష్టవంతులుగా ఉండేలాగా చాలా మంచి మంచి రెమెడీస్ చెప్తూ వస్తున్నారు. అయితే గురుగారు, అయితే లాస్ట్ వీడియో మనం ఆరుద్ర నక్షత్రం చేశాము. ఇప్పుడు పునర్వసు నక్షత్రం గురించి వాళ్ళు ఏ మొక్కలు నాటినట్టయితే జీవితాంతం వాళ్ళు అదృష్టవంతులుగా ఉండొచ్చు అనేది పూర్తి వివరాలు మీ మాటల్లో చెప్పండి.
పునర్వసు నక్షత్రానికి అధిష్టాన దైవం లలిత అమ్మవారు. అయితే ఆ అమ్మవారికి ఇష్టమైనటువంటి వృక్షములు మనకు లలితా సహస్రనామాల్లో చెప్పబడింది. అందులో విశేషించి కదంబ వనమాసిని అని మనకు లలితా సహస్రనామాలో చెప్పారు. అలానే కదంబ అనేటటువంటి వృక్షం ఉంటుంది. ఆ కదంబ వృక్షము యొక్క వేర్లల్లో అమ్మవారు ఉంటుందంట. అలానే కదంబ వృక్షం యొక్క పూలల్లో నవదుర్గలు ఉంటారు. అందుకని విశేషించి పునర్వసు నక్షత్రం వాళ్ళు వాళ్ళ ఇంట్లో కదంబ వృక్షాన్ని పెంచుకోవాలి. అంతేకాకుండా లలిత అమ్మవారికి ఇష్టమైనటువంటిది ఇంకొక వృక్షం ఉందండి, అది గన్నేరు పువ్వు. అందులో విశేషించి ఎర్ర గన్నేరు పూలు అంటే లలిత అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని ఈ ఎర్ర గన్నేరు పూలను ఇంట్లో పెంచుకోవడం వల్ల వాళ్ళ ఇంట్లో మానసిక అశాంతతలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇంతేకాకుండా మనకు సాక్షాత్తు స్వర్గం నుంచి భూమి లోపల వెలిసినటువంటి కల్పవృక్షం ఒక వృక్షం ఉంది. దానిని మనము పారిజాత వృక్షం అని పిలుచుకుంటూ ఉంటాం. శ్రీకృష్ణుడు ఇంద్రుడితో యుద్ధం చేసి స్వర్గము నుంచి సత్యభామాదేవి కొరకు ఈ పారిజాత వృక్షాన్ని తీసుకొని వచ్చారు. బేసికల్గా ఇది మన భూమి మీద పుట్టినటువంటి చెట్టు కాదు. అయితే ఆ శ్రీకృష్ణ పరమాత్ముని వల్ల స్వర్గము నుంచి మనకు అందించబడినటువంటి అమూల్యమైన వృక్షము పారిజాత వృక్షము. ఇది కల్ప వృక్షము. అందుకే సుధాసాగరం అధ్యక్ష కామాక్షి కామదాయిని అని ఉంటుంది. ఆ సుధాసాగరము అనేటటువంటిది పారిజాత వృక్షానికి ఉన్నటువంటి ఇంకొక పేరు. అమ్మవారు ఎప్పుడైనా సరే ఈ మూడు చెట్ల వేర్లల్లో ఉంటుందంట. అందుకని ఈ పునర్వసు నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇంట్లల్లో ఈ మూడు చెట్లను పెంచడము, ఆ పూలతో అమ్మవారిని అర్చించడము లాంటివి చేస్తే సంచిత ప్రారబ్ధ కర్మలు తొలగిపోవడమే కాకుండా వాళ్లకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా కానీ ఆ జగజ్జనని జగదంబ యొక్క అనుగ్రహం వల్ల వాళ్లకు జీవితంలో ఎప్పుడు ఎలాంటి కోరికలు కావాలో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
సో మీరు చెప్పిన కదంబ వృక్షం కానీ గన్నేరు అంటే మనకి ఎక్కడైనా దొరుకుతూ ఉంటుంది, పారిజాతం కూడా దొరుకుతూ ఉంటుంది. అయితే కదంబం దొరకని వాళ్ళు ఈ రెండిట్లో వేరే ఏదైనా పెట్టుకోవచ్చు కదా ఇంట్లో?
కదంబ వృక్షముతో పాటు ఈ మూడు పెంచుకుంటే విశేషమైన ఫలితాలు వస్తాయి. సాధారణంగా కదంబ వృక్షము కావాలి అంటే నర్సరీస్ లో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి. ఒకవేళ కదంబ వృక్షము దొరకనప్పుడు ఈ రెండు చెట్లలో ఏ చెట్టునైనా వీలైతే రెండు చెట్లనైనా కానీ చక్కగా పెంచుకోవచ్చు.
దీనికి ఒక దిక్కు అనేది ఏమన్నా ఉందంటారా? లేదు ఎక్కడైనా పెట్టచ్చు అంటారా?
ఈ వృక్షములకు ఖచ్చితంగా పలానా దిక్కులో పెట్టాలి అని లేదండి. అయితే సాధారణంగా తూర్పు వైపు కానీ లేదా పశ్చిమం వైపు కానీ ఈ యొక్క వృక్షములను నాటడం మంచిది.
అలాగే అండి, చాలా చక్కటి వివరాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.